మేషరాశి వారికి 2025లో వారి ఫలితాలు సగటుగా లేకపోతే సగటు కంటే కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. శని యొక్క ప్రత్యేక అనుగ్రహంతో ముఖ్యంగా మార్చి నెలలో మీరు అనేక రంగాలలో అనుకూలమైన ఫలితాలను సాధించగలుగుతారు. దీని తర్వాత ఫలితాలు తులనాత్మకంగా బలహీనంగా ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ మార్చి నెల తర్వాత కూడా అంతర్జాతీయ సంబంధాలు ఉన్నవారు సానుకూల ఫలితాలను సాధించడం కొనసాగించవచ్చు. బృహస్పతి యొక్క సంచారం మే మధ్యకాలం వరకు మీ ఆర్థిక వైపు బలంగా ఉంచుతుంది. సాధారణంగా ఈ సంవత్సరం మీ వ్యాపారంలో మీరు విజయం సాధించినట్లు వ్యక్తులు చూస్తారని ఇది సూచిస్తుంది. రాశిఫలాలు 2025 ప్రకారం ఈ సంవత్సరం ద్వితీయార్ధంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం మరింత అంకితభావంతో చదవాలి. మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. అదే సమయంలో ఒకరితో ఒకరు సంబంధాలను కొనసాగించడం కూడా చాలా అవసరం. శృంగార సంబంధాల పరంగా ఈ సంవత్సరం మునుపటి సంవత్సరాల వలె బలంగా ఉండకపోవచ్చు. పరిహారం: దుర్గాదేవి మాతని క్రమం తప్పకుండా పూజించడం చాలా శ్రేయస్కరం.